అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ భూమి ఆక్రమించుకుని అక్రమ షెడ్లు వేసిన అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి అక్రమ నిర్మాణాలను అమీన్పూర్ తహసీల్దార్ రాధా ఆధ్వర్యంలో కూల్చివేశారు ఐలాపూర్ గ్రామంలో వన్ వన్ నైన్ సర్వే నెంబర్లో ప్రభుత్వం అయితే కబ్జా గురైంది కొంతమంది అన్నవాన్ పత్రు దాన్ని ప్లాటింగ్ చేసి రైల్వే స్టేషన్ ఉందని అది మా నోడి నుంచి వెంటనే హైటైన్ నోటీస్ లో కూడా ఉంది హైటై ఎన్సెషన్ ప్రకారం మేము అది ఫ్లాటింగ్ మొత్తం చేయడం జరిగింది అలానే కోర్స్ ఇన్స్టిట్యూట్ లో ఫిజియన్స్ కుటుంబాలు తర్వాత అయితే కొంతమంది దేనితో కమర్షియల్ ఎల్ఫెటెంట్స్ నిర్మాణం చేశారు కమర్షియల్ ఎల్ఫిట్స్ నిర్మాణం చేశారు అవి పూర్తిగా టీచర్ చేయడం జరిగింది డైలీ రొటీన్ బ్రేసెస్ లో ఎక్కడైతే అక్రమాలు అక్రమ నిర్మాణాలు ఉంటే రొటీన్ బేసెస్ లో చేసుకున్నాను ఇప్పటివరకు ఒక ఎనిమిది తొమ్మిది సర్వే నెంబర్ లో గుర్తించడం జరిగింది బట్ అందరికీ నోటీస్ ఇచ్చాము రొటీన్ బేసెస్ లో జరుగుతుంది స్కూల్ వాళ్ళది ఏమైనా ఉందా మేడం ప్రాబ్లమ్ దాంట్లో వాళ్ళు పదిహేడు గుంటలు వాళ్ళు ఎక్రోచ్ అయ్యారు ఒకసారి ఆల్రెడీ ఎక్రోచ్మెంట్ కొనగొట్టడం జరిగింది మళ్ళీ అగైన్ వాళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేశారు సో మళ్ళీ తీసేయడం ఓకే